అమెరికా ప్రభుత్వంలో కీలకంగా వ్యవహరిస్తున్న ఎలన్ మస్క్ పై రోజు రోజుకి వ్యతిరేకత వ్యక్తమవుతోంది. గత కొద్ది రోజులుగా అమెరికాతో పాటు ఇతర దేశాల్లో టెస్లా ఆస్తులపై దాడులు జరుగుతున్నాయి. టెస్లా కార్లతో పాటు ఆ కార్ల షోరూమ్స్ పై దాడులు జరుగుతున్నాయి. ఈ దాడులపై Trump తీవ్రంగా స్పందించారు. టెస్లా ఆస్తులపై దాడులు చేస్తున్న వారిని ఉపేక్షించమని, వారిని ఇరవై ఏళ్లు జైల్లో పెడతామని హెచ్చరించారు.
అమెరికా రాజకీయాల్లో కీలకంగా వ్యవహరిస్తున్న టెస్లా అధినేత ఎలన్ మస్క్ తీసుకుంటున్న నిర్ణయాలు అక్కడి ప్రజల్లో ఆగ్రహాన్ని తెప్పిస్తున్నాయి. డోజ్ విభాగాధిపతిగా ఉన్న మస్క్ ఫెడరల్ ప్రభుత్వంలోని పలు శాఖల్లో ఉద్యోగులను తొలగిస్తున్నారు. ఇప్పటికే అనేక శాఖలపై వేటు వేస్తూ వేలాది మంది ఉద్యోగులను రోడ్డుపై పడేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే అమెరికాలోని పలు ప్రాంతాల్లో టెస్లా కార్లు, టెస్లా షోరూములపై వరుసగా దాడులు జరుగుతున్నాయి. కొన్ని కార్ల షోరూములపై రాళ్లతో దాడి చేస్తుంటే మరికొన్ని చోట్ల నిప్పు పెడుతున్నారు. ఈ పరిణామాలపై అమెరికా అధ్యక్షుడు donald trump స్పందించారు. టెస్లా కార్లు, ఆస్తులపై దాడులు చేసే ఇరవై ఏళ్లు జైలు శిక్ష పడేందుకు అవకాశం ఉందంటూ హెచ్చరికలు జారీ చేశారు. ఈ దాడుల్ని ప్రోత్సహిస్తున్న వారు, నిధులు సమకూర్చుతున్న వారి కోసం తాము ఎదురుచూస్తున్నట్లు తన సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ట్రూత్ ద్వారా వ్యంగ్యంగా స్పందించారు. ఇటీవల ఒరేగాన్లోని టెస్లా షోరూంపై కొందరు దుండగులు కాల్పులు జరిపారు. ఈ దాడిలో షోరూం అద్దాలు ధ్వంసం కాగా పలు వాహనాలు సైతం దెబ్బతిన్నాయి. అయితే అదృష్టం కొద్దీ ఎవరికీ హాని జరగలేదు. వారం వ్యవధిలో ఇదే షోరూంపై ఇలా దాడి జరగడం ఇది రెండోసారి కావడం ఇప్పుడు సంచలనంగా మారింది. మార్చి ఆరున ఒరేగాన్ పోర్ట్లాండ్ సబర్బ్ అయిన టీ గార్డ్లోని టెస్లా డీలర్షిప్పై కాల్పులు జరిగాయి. ఈ దాడిలో పలు వాహనాలు ధ్వంసమయ్యాయి. కొలరాడోలో లవ్ ల్యాండ్లోని షోరూంను ఓ మహిళ ధ్వంసం చేసింది. ఆపై మస్క్ వ్యతిరేక రాతలు రాసి బొమ్మలు గీసింది. ఇక ఆ తర్వాత బోస్టన్లోని టెస్లా ఛార్జింగ్ స్టేషన్కు దుండగులు నిప్పు పెట్టారు. గత ఏడాది జరిగిన అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో ఎలన్ మస్క్ ట్రంప్కు పూర్తిస్థాయిలో మద్దతు తెలిపారు. Trump గెలుపులో మస్క్ కీలక పాత్ర పోషించారు. Trump కోసం మస్క్ ప్రచారం సైతం నిర్వహించారు. ఇక ఎన్నికలు పూర్తయిన తర్వాత Trump మస్క్ను పొలిటికల్ స్టార్గా అభివర్ణించారు. అంతేకాక అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రభుత్వ వ్యయ నియంత్రణ, సామర్థ్య పెంపు కోసం ఏర్పాటు చేసిన డోజ్ విభాగం బాధ్యతలు చూస్తున్నారు. మస్క్ డోజ్ ఆఫీసులో అడుగుపెట్టాక ఆయనపై పూర్తిగా వ్యతిరేకత వస్తోంది. గత కొద్ది రోజులుగా ఆయనకు చెందిన ఆస్తులపై వరుసగా దాడులు జరుగుతున్నాయి. అమెరికాతో పాటు ఇతర ప్రపంచ దేశాల్లోని టెస్లా షోరూంలు, విద్యుత్ ఛార్జింగ్ స్టేషన్లతో పాటు కార్లపైన వివిధ రకాలుగా దాడులు చోటు చేసుకుంటున్నాయి.
Elon Musk electric car company logo ఉన్న ఆస్తులపై దాడులు విదేశాలలో క్రమంగా పెరుగుతున్నాయి. ఇటీవలి దాడిలో కెనడాలోని ఒక కార్ డీలర్షిప్లో దాదాపు ఎనభై టెస్లా వాహనాలు దెబ్బతిన్నాయి. అమెరికాలోని వివిధ ప్రాంతాలలో టెస్లా సైబర్ ట్రక్కులను తగలబెట్టారు. బుల్లెట్లు, మోలోటోవ్ కాక్టైల్స్తో టెస్లా షోరూంలను లక్ష్యంగా చేసుకుంటున్నారు. మస్క్ విధానాలతో విభేదిస్తున్న వారంతా ఉత్తర అమెరికా, యూరప్లోని టెస్లా కార్యాలయాలు, కర్మాగారాలలో పెద్ద ఎత్తున ఆందోళన నిర్వహిస్తున్నారు. మస్క్తో విభేదిస్తున్న పలువురు సెనేటర్లు అయితే ఏకంగా తమ దగ్గర ఉన్న టెస్లా కార్లను విక్రయించేస్తామంటూ పోస్టులు పెడుతున్నారు. మస్క్ గురించి తెలియక టెస్లా కార్లు కొన్నామని, ఇప్పుడు మస్క్ అసలు రూపం బయటపడ్డాక తాము తప్పు చేశామంటూ వారి కార్లను వారే ధ్వంసం చేసుకుంటున్నారు. కేవలం అమెరికాలోనే కాక విదేశాల్లోనూ టెస్లా కార్లపై దాడులు జరుగుతుండటంతో కెనడాలో నిర్వహించిన ఇంటర్నేషనల్ వెహికల్ ఎగ్జిబిషన్ నుంచి టెస్లా తప్పుకుంది. అక్కడ తన కార్లను ప్రదర్శించేందుకు నిరాకరించింది. ఇలా పరిస్థితులు మరింతగా దిగజారుతున్న వేళ ట్రంపే స్వయంగా స్పందించారు. టెస్లాపై దాడులకు దిగేవారు నరకాన్ని అనుభవించబోతున్నారంటూ హెచ్చరించారు. ఈ క్రమంలో తన సోషల్ మీడియా ట్రూత్లో పోస్టు పెట్టారు. టెస్లాపై జరుగుతున్న దాడులను దేశీయ ఉగ్రవాదంగా అభివర్ణించారు Trump. ఈ ఘటనలపై ఉన్నత స్థాయి దర్యాప్తు జరిపిస్తామన్నారు. అమెరికా ఆర్థిక వ్యవస్థకు మస్క్ కంపెనీలు దోహదపడుతున్నాయని, అలాంటి కంపెనీలపై దాడులు చేయడంపై ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. మరోవైపు అధికారంలోకి వచ్చాక Trump మస్క్కు మాట ఇచ్చినట్టుగానే టెస్లా కారును కొనుగోలు చేశారు. వ్యక్తిగతంగా వినియోగించడంతో పాటు వైట్ హౌస్లో ఈ కార్లను ఉపయోగించేందుకు మస్క్ ఐదు కార్లను తీసుకొచ్చారు. ఈ కార్ల స్పెషాలిటీని మస్క్ Trump కు స్వయంగా వివరించారు.